హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫీస్కి వెళ్ళిన సామ్రాట్ తండ్రికి నచ్చ చెప్పడంతో పాటు విషయం చెప్పి ఆయన్ని తమ్ముణ్ణి కూర్చోబెట్టి టిఫిన్ వడ్డించి నిషితకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నిషిత కూడా మీనాక్షి గారికి విషయం చెప్పి తనని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది. సాయంత్రం వరకు వర్క్ చేసి సెల్లార్లోకి వచ్చిన సుదర్శన్ గారికి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో నిత్య అన్నారు. సార్ మేడం అంది భయంగా. ఏమైంది నిత్య, ఎందుకు కంగారు పడుతున్నావు, కుషితకి ఏమైంది అని అడిగారు తన భయాన్ని కంగారుగా. మేడంని ఎవరో తీసుకెళ్ళిపోయారు సార్ అనగానే షాక్ అయ్యారు ఆయన. సార్ అని గట్టిగా పిలవగానే తేరుకొని, ఏమంటున్నావు నిత్య, కుషితని తీసుకెళ్ళిపోవడం ఏంటి అని అడిగారు భయంగా. అవును సార్, నేను మేడం వర్క్ చూసుకుంటుండగా ఎవరో తెలీదు సరాసరి చాంబర్లోకి వచ్చి నన్ను కొట్టి మేడంని తీసుకెళ్ళిపోయాడు. ఆఫీసులో స్టాఫ్ కూడా లేకపోవడంతో వాడికి ప్లస్ పాయింట్ అయింది సార్. స్పృహలోకి వచ్చి నేను చూసేసరికి మేడం కనిపించలేదు. మొత్తం వెతికి లాస్ట్లో ఫుటేజ్ చూసేసరికి స్పృహలో లేని మేడంను ఎత్తుకొని వెళ్ళిపోయాడు. సెక్యూరిటీని కూడా స్పృహ తప్పేసేలా చేశాడు సార్. తను చెప్తున్నంతసేపు ఆయనకి నుదుటి నుండి చెమటలు కారాయి. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు వెనక్కి పడిపోతుండగా అప్పటికే ఆయన్ని చూసి అక్కడికి వచ్చిన సామ్రాట్ పట్టుకున్నాడు. డాడ్ డాడ్ సామ్రాట్, ఖుషి నా మేనకోడలు, నా బంగారం అంటూ కన్నీళ్లతో మాటలు తడబడుతున్న ఆయన్ని చూసి ఆశ్చర్యపోయాడు. లిఫ్ట్లో నుండి బయటకు వచ్చిన సుహాస్ వాళ్ళిద్దరిని చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. మెయిన్గా తండ్రి కళ్ళల్లో నీళ్లు చూసి పుట్టి పెరిగినప్పటి నుండి ఇప్పటి వరకు తండ్రి కళ్ళల్లో నీళ్లు చూడలేదు వాళ్ళు. అలాంటిది ఆయన ఏడుస్తుంటే తట్టుకోలేకపోయారు. కవిత గారు చనిపోయినా కానీ ఈ కొడుకుల ముందు ఏడవలేదు ఆయన. ఏమైంది డాడ్ అని అడిగాడు సుహాస్ కంగారుగా. ఖుషీకి ఏమైంది డాడ్ అని అడిగాడు కనుబొమ్మలు ముడిచి సామ్రాట్. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు సుహాస్. ఇంతలో ఫోన్లో నుండి గట్టిగా సార్ సార్ అని వినిపించడంతో సుదర్శన్ గారి చేతిలో నుండి ఫోన్ తీసుకొని స్క్రీన్ మీద పేరు రాశాడు సామ్రాట్. నిత్య అని కనిపించడంతో తన కుషిత పిఏ అని సుదర్శన్ కాఫీ మాటల్లో వినడంతో హలో ఖుషికి ఏమైంది అని సీరియస్గా అడిగాడు. సార్ మీరు, నేను సుదర్శన్ గారి పెద్దబ్బాయిని సామ్రాట్. సుహాస్ సామ్రాట్ చెవి దగ్గర నుండి ఫోన్ తీసుకొని స్పీకర్ ఆన్ చేశాడు. సార్ కుషితా మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు సార్ అని జరిగింది చెప్పడంతో షాక్ అవ్వడంతో పాటు ఏం చేయాలో అర్థం కాలేదు ఇద్దరికి. ఏమంటున్నారు మీరు అన్నాడు కోపంగా సుహాస్. నిజం సార్ అంది కన్నీళ్లతో. అన్నయ్య ఇప్పుడు ఏం చేద్దాం? చెప్తానని డాడ్, మీరు ఫస్ట్ ఇంటికి వెళ్ళండి, ఖుషిని తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి డ్రైవర్తో పాటు పంపించి తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోయాడు. అదే సామ్రాట్ చేసిన పెద్ద మిస్టేక్ అని ఊహించలేకపోయాడు. ముందుగా ఖుషితో ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా తన ఛాంబర్కి వెళ్ళారు. అక్కడే నిత్య ఏడుస్తూ కూర్చుంటే విషయం తెలిసిన నితిన్ కూడా రావడంతో తన్ని ఓదారుస్తున్నాడు. సామ్రాట్ సుహాస్ రావడం చూసి లేచారు ఇద్దరు. లోపలికి వస్తూనే అక్కడ చల్లాచెదురుగా కనిపించిన వస్తువులు చూశారు. గోడ మీద ఉండాల్సిన రాఘవ కవిత గార్ల ఫోటో కనిపించడంతో సామ్రాట్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. నాకు సీసీ ఫుటేజ్ కావాలి. సామ్రాట్ సుహాస్ ఎవరో కుషితని చైర్పర్సన్ చేసి నా రోజు చూడటంతో గుర్తుపట్టారిద్దరు. చూపిస్తాను రండి సార్ అని నిత్య అదే ఛాంబర్లో ఉన్న సిస్టంలో ఆన్ చేసేసరికి మిగిలిన ముగ్గురు చూశారు. కుషిత నిత్య మాట్లాడుతూ వర్క్ చూసుకుంటగా సడన్గా ఛాంబర్ డోర్ తీసుకుని లోపలికి వచ్చిన వ్యక్తిని చూసి ఉలిక్కిపడి అయోమయంగా చూశారు. ఏయ్, ఎవరు నువ్వు? లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాలి తెలియదా అని సీరియస్గా అడిగింది నిత్య. నువ్వు ఈ ఆఫీస్కి బాసా కాదు కదా, మూసుకొని కూర్చో అన్నాడు ఆ వ్యక్తి. తను ఇంకా ఏదో అనబోతుండగా నిత్య నువ్వు ఉండు అని తనని ఆపి, ఎవరు మిస్టర్ మీరు? ఇలా ఒకరి ఛాంబర్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడగాలని తెలియదా అని కొంచెం సీరియస్గానే అడిగింది కుషిత. నేను ఎవరో నా మొహంలో పోలికలు చూసి ఇంకా గుర్తుపట్టలేదా? అయోమయంగా చూసింది. నేను నీ మేనత్త మల్లిక కొడుకు సృజన్, నీకు మేనబావని. అప్పుడు గుర్తుపట్టింది అతన్ని. నువ్వా? ఎందుకంటే చిన్నప్పుడే అతని గురించి తెలుసు ఎలాంటివాడో. చదువుకోమంటే చదువుకోకుండా బేవర్స్గా తిరిగేవాడు, ఎవరి మాటలు పట్టించుకునేవాడు కాదు. ఏమైనా అంటే తల్లి వెనకేసుకొచ్చేది. తల్లి వెనకేసుకొని వచ్చేసరికి ఇంకా రెచ్చిపోయాడు. తర్వాత తల్లి బ్రతిమలాడి డబ్బు ఆశ చూపించేసరికి ఏదో బీటెక్ వరకు నెట్టుకొచ్చాడు. అవును ఖుషి, పొద్దున అమ్మ మామయ్య వస్తే వాళ్ళని అవమానించావంట కదా, పాపం వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారో తెలుసా? మా అమ్మ అయితే నిన్ను ఏకంగా ఎత్తుకొచ్చేయమని చెప్పింది. ఎంతైనా అమ్మ మాట కాదు అనే కొడుకుని కాదు కదా, అందుకే నిన్ను ఎత్తుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు వంకరగా నవ్వుతూ. తప్పు చేస్తున్నావు సృజన్ అంది కోపంగా. నేను చేసేవి తప్పులు కావు, పాపాలు. చిన్నప్పుడు అమాయకంగా లేలేత బుగ్గలతోనే పిచ్చెక్కించేదానివి. అమెరికా వెళ్ళి అక్కడ నీళ్లు బాగా వంటబట్టున్నాయి, నాజుగ్గా మత్తెక్కించేలా తయారయ్యావు. ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలగొడతా అంది కోపంగా. నాకు ఇవేం కొత్త కాదులే ఖుషి అసహ్యంగా చూసింది అతన్ని. ఏ మా మేడం దగ్గర వచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే సెక్యూరిటీని పిలిచి నిన్ను గెంటే ఇస్తాను అనగానే కోపంగా తన చెంప మీద కొట్టడంతో గిర్రున తిరిగి నేల మీద పడి గిర్రున తిరుగుతున్న తలని చేత్తో పట్టుకుంది. నిత్య అంటూ తన దగ్గరికి వెళ్తున్న కుషితని ఆపుదామని తన చేతిని పట్టుకోబోయి చున్నీని పట్టుకుని విసురుగా వెనక్కి లాగడంతో తన చున్నీ అతని చేతుల్లోకి వస్తే ఫోర్సుగా కుషిత వెళ్ళి తన తల్లిదండ్రుల ఫోటోకి తగులుకొని ఫోటోకి ఉన్న అద్దం గుచ్చుకోవడంతో నుదుటి మీద నుండి చిన్నగా బ్లడ్ వస్తుంది. ఆ సెక్యూరిటీ ఇందాకే నా చేతుల్లో చచ్చే దెబ్బలు తిన్నారు, నా నుండి నిన్ను ఎవరు కాపాడలేరు కుషిత అన్నాడు పొగరుగా. మసగ్గా కనిపిస్తున్న కుషితను చూసి మేడం అంటూ కంగారుగా లేవబోయిన నిత్యం చూసి టేబుల్ మీదున్న పేపర్ వెయిట్తో ఫోర్సుగా కొట్టేసరికి ఈసారి పూర్తిగా స్పృహ కోల్పోయింది. సృజన్ తన దగ్గరికి వెళ్ళి జుట్టు పట్టుకుని వెనక్కి లాగడంతో అతని చేతిని పట్టుకుని తన జుట్టు నుండి విడదీయాలని చూస్తూ నొప్పిని భరిస్తూ ఇంకో చేత్తో తల్లిదండ్రుల ఫోటోని గట్టిగా పట్టుకుంటుంది. వదులు సృజన్, నన్ను చాలా తక్కువ అంచనా వేశావే నువ్వు అని దగ్గరగా లాక్కోవడంతో కుషిత చేతిలో ఉన్న ఫోటో కింద పడింది. మా అమ్మని అవమానించావు కదా, నిన్ను ఏం చేస్తానో చూడు లాక్కోబోతుండగా ఒక్కసారిగా అతన్ని దూరంగా తోసేసి చాచి చెంప మీద కొట్టింది కోపంగా. ఆ తోసేయడంతో కుషిత జుట్టుకి ఉన్న క్లిప్ పోయి జుట్టు మొత్తం విరబోసినట్టు అయ్యింది. నన్ను తాకావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని వార్నింగ్ ఇచ్చి టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసుకోబోయింది. కానీ సృజన్ అది అందకుండా దూరంగా పడేసి నన్నే కొడతావా అని చెంప మీద బలంగా గుద్ది కొట్టడంతో ఇందాక నుదుటికి తగిలిన దెబ్బ మీదనే టేబుల్ ఎడ్జ్ గట్టిగా తగలడంతో బ్లడ్ రావడంతో పాటు స్పృహ కోల్పోతుంది. కింద పడిన తనని చూసి కాళ్ళ వేళ్ళ మీద మోకాళ్ళ ఫ్లోర్ ఆనించకుండా కూర్చుని తన బుగ్గలు ఒత్తిపెట్టి నా గురించి ఇంకా నీకు తెలీదే, తెలిసినప్పటికే మనకి పెళ్లితో పాటు శోభనం కూడా అయిపోతుంది అని పైశాచికంగా నవ్వి తనని లేపి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. జరిగింది మొత్తం చూశాక కోపంతో రగిలిపోయారు సామ్రాట్, సుహాస్. నితిన్ కూడా చాలా కోపం వచ్చింది. సామ్రాట్ అదే టేబుల్ ఎడ్జ్కి ఉన్న బ్లడ్ని బొటనవేలుతో తడమగానే కళ్ళల్లో సన్నటి నీటి పొర, అంతలోనే కోపం. సారీ సార్, చాలా ట్రై చేశాను కానీ మేడంని కాపాడలేకపోయాను. నువ్వు చేయాల్సింది నువ్వు చేశావు నిత్య. ఇంతకీ అత్తయ్య మామయ్యల ఫోటో ఎక్కడా? నిత్యకి దెబ్బ తగలడంతో తనకి ఫస్ట్ ఎయిడ్ చేసి చూసేసరికి ఫోటో కింద పడి కనిపించింది సార్. దాంతో ఫోటో మీదున్న గ్లాసెస్ అన్నీ తీసేసి క్లీన్ చేసి జాగ్రత్తగా ఉంచారు సార్. సరే, నిత్యని తీసుకొని జాగ్రత్తగా తన ఇంట్లో డ్రాప్ చేయి. ఇక ఈ విషయం మీ ఇంట్లో చెప్పకండి, మళ్ళీ కంగారు పడతారు. అలాగే సార్. మేడం గురించి ఏమైనా తెలిస్తే చెప్పండి ప్లీజ్ అని నిత్యని తీసుకొని వెళ్ళిపోయాడు నితిన్. అన్నయ్య, ఖుషిని వాడు ఎక్కడికి తీసుకెళ్తాడంటావ్? అత్తయ్య ఇంటికేనా? అక్కడికే తీసుకెళ్తాడు సుహా. వాడు వెళ్ళి వాడు పెళ్ళి అంటున్నాడు అన్నయ్య. డాడ్కి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేరు. ఆ పెళ్ళి అస్సలు జరగదు సుహా, నువ్వు కంగారు పడకు అంటుండగా సామ్రాట్కి ఫోన్ రావడంతో పాకెట్ నుండి తీసి చూశాడు. డ్రైవర్ నుండి కాల్ రావడంతో అనుమానంగానే లిఫ్ట్ చేశారు. సార్, ఎవరో వచ్చినట్టు నన్ను కొట్టి పెద్ద సార్ని సుదర్శన్ గారిని తీసుకెళ్ళిపోయారు సార్ అని చెప్పగానే షాక్ అయ్యాడు.